మరి ఆనాడు మరి ఏదైతే writ petitions number 28422, 28479, 28440, 2847 of 2023 ఈ 4 పిటిషన్లు వేసి మరి ఆ రోజు చైర్మన్ ఎన్నిక కాకుండా నిలుపుదల చేయడం జరిగింది. మరి ఈ రోజు ఈ రిట్ పిటిషన్స్ అన్ని కూడా హైకోర్టులో పెండింగ్ లో ఉన్నాయి. మరి ఈ రోజు రాజ్యాంగబద్ధంగా వేసిన ఏదైతే వక్ఫ్ బోర్డ్ ఏదైతే కమిటీ ఉందో దానికి 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. అంటే 2023లో దానికి కమిటీ వేస్తే దీనికి 5 ఏళ్లు అనగా 23, 24, 25, 26, 27, 28, 28 వరకు మరి దీనికి కాల పరిమితి ఉంటుంది. మరి ఈ రోజు వాళ్ళకు అవకాశం ఇవ్వకోకుండా ఈ రోజు రాజకీయ పరంగా ఆలోచన చేసి మరి తన అనుయాయులను మరి ఆ వక్ఫ్ బోర్డు లో నియమించుకోవాలి అనే ఒక దురుద్దేశంతో మరి ఈ రోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మరి ఈ రోజు ఆ GOMS number 47 ని ఉపసంహరించుకొని భవిష్యత్తులో వాళ్ళ పార్టీ సంబంధించిన వాళ్ళ అనుయాయులను మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను మరి దీంట్లో నియమించి భవిష్యత్తులో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఆస్తులను దురాక్రమణకు చేయాలి, అవన్నీ కూడా హస్తగతం చేసుకోవాలి అనే ఒక దురాలోచనతోనే మరి ఈ రోజు ప్రభుత్వం ఈ రకంగా ముందుకెళ్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటున్నాం. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు వాళ్ళు ఇచ్చిన జీవోలో ఏం చెప్తారంటే, in this reference fourth cited above, the chief executive officer of AP State Waqf Board Vijayawada brought to the government attention the prolonged non functioning of board and the pendency of writ petitions questioning the legality of GOMS number 47 to resolve the litigations and prevent an administration vacuum. ఏదైతే ఈ ప్రొలాంగ్ ఏదైతే వాళ్ళు వేసిన రిట్ పిటిషన్ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల మరి ఈ రోజు బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి ఏదైతే ఆ గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ ని పూడ్చేదాని కోసం మాత్రమే మరి ఈ రోజు ఈ జీవోను విత్డ్రా చేసుకోవడం జరిగిందని చెప్పి మరి వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నేను ఒకటే ఈ మీడియా ముఖంగా మరి ఈ రోజు ఈ ప్రభుత్వానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈ రిట్ పిటిషన్స్ వేసింది ఎవరు? మీ తెలుగుదేశం పార్టీ నాయకులు కాదా? మరి ఈ రోజు మీకు ఈ వక్ఫ్ బోర్డు స్మూత్ గా ఫంక్షనింగ్ కావాలి, అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా జరగాలి అంటే మీ యొక్క కార్యకర్తలను పిలిచి వాళ్ళ ద్వారా ఆ రిట్ పిటిషన్స్ ను ఉపసంహరించుకుంటే మరి ఆ బోర్డు పనిచేస్తుందా లేదా అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. మరి ఇదే కాకుండా గతంలో కూడా, ఇదేం కొత్తది కాదు, గతంలో కూడా 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 2014లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అప్పుడు నేను కూడా శాసనసభ్యుడిగా మొదటిసారిగా నేను కూడా గెలవడం జరిగింది. మరి 2014 నుంచి 2018 13/3 వరకు ఎక్కడ కూడా బోర్డు వేయలేదు. అంటే 14, 15, 16, 17 4 ఏళ్లు ఎక్కడ బోర్డు నియమించలేదు. ఒక స్పెషల్ ఆఫీసర్ ని పెట్టి మరి వాళ్ళు 4 ఏళ్లు మరి వక్ఫ్ బోర్డు ని నడిపిన ఘన చరిత్ర చంద్రబాబు నాయుడు గారు. వక్ఫ్ బోర్డు నియమించాలని చట్టంలో ఉన్నా కూడా దాన్ని అతిక్రమించి ఆ వక్ఫ్ బోర్డు ని కూడా నియమించుకోకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ ద్వారా 4 ఏళ్లు కాలయాపన చేయడం జరిగింది. మరి ఆనాడు కూడా 13/3/2018లో మరి ఆ రోజు మరి వక్ఫ్ బోర్డు ని రీకాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. మరి ఆనాడు 2018లో వాళ్ళు రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి 2018 నుంచి 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. అంటే 2018 నుంచి 19, 20, 21, 22, 23, 23 వరకు మరి దాని కాల పరిమితి ఉంటుంది. మరి 2019లో సార్వత్రిక ఎన్నికలు జరిగాయి. 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. మరి మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం జరిగింది. నేను కూడా రెండవసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఆనాడు మేము ఈ జీవోని ఉపసంహరించలేదే. మరి వాళ్ళు ఏదైతే బోర్డుని నియమించారో, మరి ఆ బోర్డుని కొనసాగిస్తూ మరి ఆ రోజు ఏదైతే ఆ బోర్డులో ఉన్న వేకెన్సీస్ అంటే ఒక ఆ రోజు చైర్మన్ గా ఉన్న జలీల్ ఖాన్ ఎన్నికలైపోయిన తర్వాత ఆయన ఓడిపోయిన తర్వాత మరి చైర్మన్ కు రిజైన్ చేయడం జరిగింది. మరి అదే విధంగా అమీర్ బాబు గారు మరి ఆయనకి స్టేట్ డైరెక్టర్ గా ఇస్తే మరి ఆయన ఏదైతే ప్రమాణ స్వీకారం కూడా చేయకోకుండా మరి ఆయన రిజిగ్నేషన్ చేయడం జరిగింది. మరి అదే విధంగా ఒక ఎక్స్ ఎంపీ సైఫుల్లా గారు కూడా మరి ఆయనకు ఆ రోజు డైరెక్టర్ గా ఇస్తే మరి ఆయన కూడా రిజైన్ చేయడం జరిగింది. మరి ఆ ముగ్గురు ఏదైతే రిజైన్ చేసి వేకెన్సీ ఉన్నాయో మరి అదే కాకుండా ఇంకొక రెండు, ఒక సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్స్ రూపంలో మరి సామాన్యమైన ప్రజల్ని వాళ్ళు ఆ బోర్డులో పెట్టడం జరిగింది. మరి ఆ రోజు ఎంక్వైరీ వేసి మరి వాళ్ళు సున్నీ మరి షియాకు సంబంధించిన స్కాలర్సా కాదా అని చెప్పి మరి ఒక కమిటీని పెట్టి మరి వాళ్ళ పూర్వపురాలన్నీ కూడా విచారణ చేస్తే వాళ్ళు స్కాలర్స్ కాదని తేలిన తర్వాత వాళ్ళను డిస్క్వాలిఫై చేయడం జరిగింది. మరి వాళ్ళిద్దరు డిస్క్వాలిఫై అయిన తర్వాత ఈ ముగ్గురు ఏదైతే రిజిగ్నేషన్ చేసిన ఈ 5 పోస్టులకు సంబంధించి మరి ఆ పోస్టులను మాత్రమే మా ప్రభుత్వంలో మరి ఆ రోజు ఆ గ్యాప్స్ ఏదైతే మరి ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో మరి ఆ వేకెన్సీస్ ని మరి ఆ రోజు మనం ఫిలప్ చేయడం జరిగింది. పూర్తిగా 5 ఏళ్లు ఆ బోర్డు పనిచేయడం జరిగింది. మరి ఈ రోజు 2023లో మరి మా ప్రభుత్వం ఆ బోర్డుకు సంబంధించిన కాలయాపన అయిపోయిన తర్వాత, కాల పరిమితి అయిపోయిన తర్వాత మరి 23వ సంవత్సరంలో 10వ నెల 21వ తేదీన మనము మళ్ళా కొత్త బోర్డుని రీకాన్స్టిట్యూట్ చేస్తే మరి ఆనాటి తెలుగుదేశం పార్టీ నాయకులు మరి సుప్రీం హైకోర్టుకి వెళ్ళి దానికి స్టేలు తీసుకొచ్చి మరి చైర్మన్ ఎన్నిక కూడా కాకోకుండా దాన్ని నిలుపుదల చేయడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి బోర్డు సక్రమంగా పనిచేయాలి అంటే మరి వాళ్ళకు అవకాశం ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వానికి మరి ఆ బోర్డుకు అవకాశం మరి దానికి స్మూత్ రన్నింగ్ గా వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ దానికి చేసేదానికి అవకాశం ఉంటాయి. మరి అలాంటి చేయకోకుండా మరి గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని మేము ఈ రోజు మరి ఒక స్మూత్ ఫంక్షనింగ్ కోసం, ఒక బెటర్ అడ్మినిస్ట్రేషన్ కోసం మరి దాన్ని మేము ఉపసంహరించుకుంటున్నామని చెప్పడము చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలకు అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అదే కాకుండా మరి ఈ రోజు ఒకటే ఈ కూటమి ప్రభుత్వం, ఎందుకంటే కూటమి ప్రభుత్వం అని ఎందుకు చెప్తున్నానంటే ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ కూడా భాగ్యస్వామి కాబట్టి ఈ రోజు మనం చూస్తున్నాం కేంద్ర ప్రభుత్వం కూడా మరి ఈ రోజు వక్ఫ్ సవరణ చట్టం అని చెప్పి ఈ రోజు రావడం జరిగింది. ఈ రోజు దేశ వ్యాప్తంగా ఈ రోజు సంఘాల కానీ ముస్లిం ప్రజలందరూ కూడా పెద్ద ఉద్యమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ రోజు ఆ వక్ఫ్ సవరణ చట్టాన్ని ఉపసంహరించుకోండి అని చెప్పి కూడా ప్రజల తరఫు, ముస్లిం వర్గాల తరఫు నుంచి మరి ఈ రోజు అనేకమైన డిమాండ్ రావడం జరిగింది. మరి ఎంత వచ్చినా కూడా ఈ రోజు కేంద్ర ప్రభుత్వాన్ని కుట్టినట్టు కూడా లేదు. మరి ఆ దిశలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ప్రియతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొదటి నుంచి కూడా మరి ఏదైతే వక్ఫ్ ఏదైతే అమెండ్ చట్టాన్ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి పార్లమెంట్ లో కూడా మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ బిల్ ని పూర్తిగా వ్యతిరేకించడం జరిగింది. మరి ఈ సందర్భంగా దీనికి సంబంధించి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం మరి ఈ రోజు దాంట్లో భాగస్వాములైన ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా వక్ఫ్ ఆస్తుల్ని మరి ఏదైతే మరి ఆక్రమించుకోవాలి, మరి దానికి దురాక్రమణ చేయాలి అనే ఆలోచనతోనే మరి ఈ రోజు ఈ రెండు ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయని కూడా ప్రజలకు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ఈ వక్ఫ్ సంబంధించిన ఏదైతే చట్టానికి సంబంధించిన సవరణకు సంబంధించిన 44 చట్ట సవరణకు సంబంధించిన చట్టాలని పెట్టడం జరిగింది. దీన్ని పూర్తిగా మనం వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇది ఎంతో ఈ రాష్ట్ర విభజన అయిన తర్వాత మరి ఆనాడు మనకు కల్పించిన హక్కులకు సంబంధించి, రాజ్యాంగం కల్పించిన హక్కులకు సంబంధించి మరి అదే గతంలో మనకు సంబంధించిన మన ముస్లింలకు సంబంధించిన ఏదైతే మసీదులు ఉన్నాయో, మరి దర్గాలకు సంబంధించాయో, మరి ఆషూర్ ఖాన్లకు సంబంధించి దానికి సంబంధించిన ప్రాపర్టీస్, దానికి సంబంధించిన ఆస్తులు మరి ఈ రోజు అన్యక్రాంతం చేసే దానికోసం ఈ రోజు ప్రభుత్వం సవరణలు తీసుకురావడం జరిగింది. దాంట్లో ప్రధానమైనది ఏంటంటే మరి ఈ రోజు వక్ఫ్ అనేది ఒక్కసారి ఎవరైనా వక్ఫ్ చేస్తే అది జీవిత కాలం అది వక్ఫ్ గానే ఉంటుంది. మరి అది అల్లాకు సంబంధించిన ఆస్తిగా మనం సోదరులందరూ కూడా పరిగణించి మరి ఎవరు కూడా దానికి ఓనర్షిప్ అనేది ఎవరు కూడా పొందే హక్కు తన జన్మలో కూడా వాళ్ళకు హక్కు రాదని కూడా ఈ సందర్భంగా తెలియాలి. అలాంటి చట్టాన్ని వక్ఫ్ అనే ఏదైతే దాన్ని నామన్ క్లేచర్ ని ఈ రోజు మార్చే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఈ రోజు సర్వే కమిషన్ అనే, ఎందుకంటే మనకు సంబంధించిన మరి ఏదైతే ఎక్కడైనా డిస్ప్యూట్ వస్తే మనకు సంబంధించిన ఒక సర్వే కమిషన్ ఉంది, వాళ్ళు వచ్చి సర్వే వేయడం జరుగుతుంది. మరి అలాంటి వక్ఫ్ సర్వే కమిషన్ ని కూడా అబాలిష్ చేసే విధంగా సవరణ తీసుకురావడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఏదైతే వక్ఫ్ బోర్డుకు సంబంధించి మరి ఇక్కడ ఒక ముస్లింలకు మాత్రమే ఆ బోర్డులో మెంబర్స్ గా ఉండే హక్కులు ఉన్నాయి. మరి అలాంటి దాంట్లో కూడా సవరణ చేస్తూ ఇతర వర్గాలకు సంబంధించిన వాళ్ళను ఈ బోర్డులో మరి ఈ రోజు వాళ్ళను నియమించే విధంగా సవరణ రావడం జరుగుతుంది. మరి ఈ రకంగా అనేక సవరణలు రావడం జరుగుతుంది. ఇవన్నీ కూడా అభ్యంతరమైన సవరణలే. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఈ ఏదైతే వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. మొన్ననే మన ఏదైతే జమాతే ఇస్లామీ హింద్ సంబంధించిన నాయకులు కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారిని కలిసి మరి ఏదైతే వక్ఫ్ సంబంధించిన ఈ బిల్లుకు వ్యతిరేకందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు కూడా తెలియజేసుకోవడం జరిగింది. మా నాయకుడు ఒకటే మాట చెప్పాడు, ఖచ్చితంగా మైనార్టీలకు హాని కలిగే ఏ రకమైన బిల్లు కూడా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తులో వ్యతిరేకిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకందరికీ కూడా హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రకంగా ఏదైతే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ జీవో MS number 47 ని ఏదైతే విత్డ్రా చేసిందో ఖచ్చితంగా మేము ఏదైతే న్యాయ పోరాటం చేస్తాం, ఖచ్చితంగా ఇన్ కోర్ట్ ఆఫ్ లాలో మేము పోరాడతాం, ఖచ్చితంగా మన హక్కులు రాజ్యాంగబద్ధంగా ఏదైతే కాన్స్టిట్యూట్ చేసిన ఆ బోర్డుని మరి ఏదైతే కొనసాగించే విధంగా మరి ఏదైతే కోర్ట్ ఆఫ్ లాలో మేము దానికి సంబంధించి పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ రోజు ప్రభుత్వం ఒకటే కోరుకుంటున్నాను, మీరు మైనార్టీ సామాజిక వర్గాలకు ఎలాంటి మరి ఇప్పటి ఈ 6 నెలలు ఎలాంటి న్యాయం చేయలేదు. మరి అలాంటిది మరి ఈ రోజు ఉన్న బోర్డులను కూడా ఉన్న పలంగా మీ స్వార్థ కోసం, స్వార్థ రాజకీయాల కోసం మీ నాయకులకు దాంట్లో అవకాశం కల్పించాలని చెప్పి, మరి అదే విధంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు కాజేయాలని చెప్పి మీ అనుయాయులను దాంట్లో మెంబర్లుగా పెట్టుకొని వక్ఫ్ కు సంబంధించిన ఆస్తులన్నీ కూడా మీరు దురాక్రమణ చేయాలి అనే ఆలోచనతోనే మరి ఇలాంటి ఏదైతే ఉపసంహరణ సంబంధించిన జీవోలు తీసుకురావడం జరిగిందని చెప్పి కూడా మరి హెచ్చరిస్తూ ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, ఖచ్చితంగా ఆ బోర్డును ఖచ్చితంగా పనిచేసే విధంగా మరి ప్రభుత్వం కల్పించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ మరి రాబో రోజుల్లో కూడా మైనార్టీల తరఫు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని విధాలుగా మైనార్టీల పక్షపాతిగా ఉంటూ మైనార్టీలకు ఎక్కడ అన్యాయం జరిగినా కూడా పోరాడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అనగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ మరియు జనసేన పార్టీ, ఈ మూడు పార్టీల కూటమి ప్రభుత్వం ఏర్పాటు సుమారుగా 6 నెలలు కావస్తుంది. మరి ఈ 6 నెలల్లో మరి ఈ ప్రభుత్వం చేసింది ఏంటంటే ప్రజలకిచ్చిన హామీలు తొంగలో కేవలం కక్ష సాధింపు అనే ధోరణిలో మరి ఈ రోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి మనందరికీ స్పష్టంగా కనిపిస్తుంది. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మరి పవన్ కళ్యాణ్ గారు అనేక బహిరంగ సభల్లో ఈ రాష్ట్ర ప్రజలకు అనేక హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ 6 అని చెప్పి, సూపర్ 7 అని చెప్పి మరి అనేక హామీలు ఇచ్చేసి మరి ఈ రోజు అధికారంలో తర్వాత మరి ఈ 6 నెలల కాలంలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా మరి ఈ రోజు ఆ హామీలు నెరవేర్చాలంటే మన కాడ నిధులు లేవు అని చెప్పి చెప్పుకోవడము, మరి అదే విధంగా ప్రతి సందర్భంలో కూడా ప్రతి మాట విషయానికి కూడా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి గత ప్రభుత్వం మీద నిందలు వేసేదాని కోసం మాత్రమే ఈ 6 నెలల సమయాన్ని వినియోగించున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చుకోకుండా కాలయాపన చేసుకుంటూ ఈ రోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ మరి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద మరి ఈ రోజు అక్రమ కేసు బనాయించి మరి ఈ రోజు వాళ్ళ కుటుంబాలను భయభ్రాంతులు చేసే విధంగా భవిష్యత్తులో ఎవరు కూడా ప్రతిపక్షంలో ఉండకోకూడదు, విపక్ష పార్టీకి ఎవరు కూడా సానుభూతి పరులుగా కూడా ఉండకోకూడదు, మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరి కార్యకర్తలకు దూరం చేయాలి ఆలోచనతోనే మరి ఈ రోజు ప్రభుత్వం ముందుకెళ్తున్న పరిస్థితి స్పష్టంగా చూస్తున్నాం. మరి ఈ రోజు ఈ ప్రెస్ మీట్ కి ముఖ్య ఉద్దేశం, నిన్నటి దినం రాజ్యాంగబద్ధంగా ఏదైతే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 21/10/2023 నాడు GOMS 47 మరి మైనార్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ సంబంధించి వక్ఫ్ బోర్డు నియమించడం జరిగింది. మరి ఆ జీవోని మరి నిన్నటి దినం 30/11/2024 తేదీ నాడు మరొక GOMS number 75 తో మరి గత GOMS number 47 ని ఉపసంహరించుకోవడం జరుగుతుందని చెప్పి మరి ఇవ్వడము చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా మరి గత 2023 సంవత్సరంలో 10వ నెల 21వ తేదీ నాడు GOMS number 47 ద్వారా మరి వక్ఫ్ బోర్డు ని నియమించడం జరిగింది. మరి ఆ వక్ఫ్ బోర్డు కు సంబంధించి పూర్తిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కు అనుగుణంగా మరి ఏదైతే ఎలక్టెడ్ బాడీస్ ఉంటాయో మరి దానికి సంబంధించిన ఎలక్షన్లు నిర్వహించి మరి ఎమ్మెల్యే కేటగిరీలో ఒకరిని, మరి అదే విధంగా ఎమ్మెల్సీ కేటగిరీలో ఒకరిని, మరి అదే విధంగా ముతవల్లీలకు సంబంధించి దానికి నోటిఫికేషన్ ఇస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముతవల్లీలందరూ కూడా మరి తమ ఓటు హక్కును వినియోగించుకొని ఒక ముతవల్లిని మరి మెంబర్ గా ఎన్నుకున్న వాళ్లకు మరి అదే విధంగా నామినేటెడ్ పోస్టులకు సంబంధించి ఒక షీరీన్ బేగం అని చెప్పేసి ఒక ఐపీఎస్ ఆఫీసర్ ని ఆఫీసర్స్ కేటగిరీ కింద, మరి అదే విధంగా లోకల్ బాడీస్ కు సంబంధించిన ఎలక్టెడ్ మెంబర్స్ వాళ్ళ కేటగిరీలో మరి బర్కత్ అలీ అని చెప్పి ఒక వైజాగ్ కు సంబంధించిన కార్పొరేటర్ ను, మరి అదే విధంగా అడ్వకేట్స్ సంబంధించిన కేటగిరీలో మరి సీనియర్ అడ్వకేట్లైన పఠాన్ షఫీ అహ్మద్ గారు, మరి అదే విధంగా ఒక మహిళ అయిన అడ్వకేట్, ఆమె కూడా సీనియర్ అడ్వకేట్ హసీనా బేగం గారిని, మరి అదే విధంగా మరి షియా కేటగిరీలో మరి మీర్ హుస్సేన్ అని చెప్పి, మరి అదే విధంగా సున్నీ స్కాలర్ కేటగిరీలో షఫీ అహ్మద్ ఖాద్రి అని చెప్పి మరి వీళ్ళందరినీ కూడా గత ప్రభుత్వంలో మరి GOMS number 47 లో మరి వాళ్ళకందరికి కూడా మరి నియమించడం జరిగింది. మరి మనందరికీ కూడా తెలుసు వ్యవస్థల్ని ఏ విధంగా మేనేజ్ చేయడంలో మరి చంద్రబాబు నాయుడుకు వెన్నతో పెట్టిన విద్య. మరి ఆ దిశలోనే మరి 2023లో మరి 10వ నెల 21వ తేదీన మనం జీవో ఇచ్చి మరి ఈ బోర్డు మెంబర్స్ అందరు ఎవరైతే ఎలక్ట్ చేసుకోబడ్డారో, మరి నామినేట్ చేసుకోబడ్డారో, మరి వాళ్ళందరూ కూడా ఒక చైర్మన్ ఎలక్షన్ జరుగుతుంది. మరి నవంబర్ 3వ తేదీ మరి వాళ్ళ ఎన్నిక ఉంటే మరి దానికి సంబంధించి వ్యవస్థలను మేనేజ్ చేసి మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ద్వారా మరి ఆనాడు హైకోర్టులో వేసి మరి ఆ చైర్మన్ ఎలక్షన్ ని నిలుపుదల చేయడము, నిలుపుదల చేసింది ఎవరని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రశ్న.